హాయ్ అండి అందరికీ, welcome to Teju Murari eight three one five vlogs. ఈరోజు వీడియోలో నేను ప్రపంచంలోనే అతి పెద్దదైనటువంటి మర్రిమాను, అదే Thimmamma marrimanu గురించి చూపిస్తున్నానండి. ఇది ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఈ మర్రి చెట్టు అనేది మన ఆంధ్రప్రదేశ్లోనే ఉండడం మనకు నిజంగా చాలా గర్వకారణం అండి. ఇది ముందు ఉమ్మడి అనంతపూర్ డిస్టిక్లో ఉండేది, ప్రెసెంట్ డివైడ్ అయ్యాయి కదా. ఇప్పుడు సత్యసాయి జిల్లాలో నంబులపూలకుంట మండల్ గూటిబైలు విలేజ్లో ఉంది. ఇది కదిరి టౌన్కి ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. అలాగే అనంతపూర్ టౌన్కి హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఇలా రోడ్డుకు ఇరువైపులా పచ్చని పొలాలు, పచ్చని చెట్లతో దారి పొడుగునా చాలా ఆహ్లాదకరంగా ఉంది విలేజ్కి వెళ్ళే దారి. ఈ Thimmamma marrimanu అనేది నైన్టీన్ ఎయిటీ నైన్లో గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి ఎక్కిందండి. ఇది రికార్డ్స్లోకి ఎక్కడానికి మెయిన్గా సత్యనారాయణ అరియర్స్ అనే వ్యక్తి చాలా కృషి చేసి దానిని గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లోకి ఎక్కేలాగా సాధించాడు. ఇది ఆరు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది ఊడలతో ఎనిమిదిన్నర ఎకరాలలో విస్తరించి ఉంది. ఈ మర్రి చెట్టుకి దాదాపు six hundred and sixty years history అనేది ఉందండి. మర్రి చెట్టు కిందకు వెళ్తే ఏదో ఒక పెద్ద ఫారెస్ట్లోకి వెళ్తున్నటువంటి ఫీలింగ్ అనేది మనకు కలుగుతుంది. ఎక్కడ చూసినా ఒక మర్రివుడు అనేది కనిపిస్తూ ఉంటుంది ఈ చెట్టుకి. పదహైదవ శతాబ్దంలో తిమ్మమ్మ అనే మహాభక్తురాలు తన భర్త బాలవీర నాయకునితో కలిసి సతీ సహగమనం చేసిన ప్లేస్లో ఈ మర్రి చెట్టు అనేది మొలిచి ఇలా ఒక పెద్ద మహావృక్షంలాగా ఎదిగిందండి. తిమ్మమ్మ అనే ఆమె గంగరాజు ఆస్థానంలో గూటిబయలు సంస్థానానికి ప్రతినిధిగా ఉండేటటువంటి వీరనాయకుని అనే అతన్ని పెళ్లి చేసుకుంది. అప్పట్లో సంస్థాన కార్యక్రమాలు చక్కగా నిర్వహిస్తూ ఉండేవాళ్ళు. అలాగే ఒకసారి తన భర్త వీరనాయకునికి కుష్ఠవ్యాధి అనేది రావడం వల్ల, అప్పట్లో పల్లెల్లో కుష్ఠవ్యాధికి మందు లేదు కాబట్టి ఆ డిసీజ్ వచ్చిన వాళ్ళని ఊరు బయట పెట్టేవాళ్ళు కదా. అలా అప్పుడు వీరనాయకునితో పాటు ఈ తిమ్మమ్మ కూడా ఊరు బయట ఒక చిన్న పశువుల పాక అనేది ఏర్పాటు చేసుకొని అక్కడే జీవిస్తూ తన భర్తకు సేవలు చేసుకుంటూ మహాపతివ్రతలాగా ఉండేదండి. తర్వాత వాళ్ళ కోటను కూడా వదిలేసి వచ్చేసారు. కొద్ది రోజుల తర్వాత తన భర్త మర మరణించడం వల్ల అతనితో పాటు ఆమె కూడా సతీ సహగమనం చేసిందండి. సతీ సహగమనం చేసేటప్పుడు ఆ చితి చుట్టూ ఆమె హైట్ ఎక్కడం కోసం అనేసి నాలుగు వైపులా నాలుగు మర్రి దిమ్మలు అనేటివి నాటారంట. అప్పుడు ఈశాన్య దిక్కులో ఉండేటటువంటి ఆ మర్రి కొమ్మ అనేది తర్వాత మొలిచి ఇలా పెద్ద వృక్షంలాగా ఎదిగింది. ఈ తిమ్మమ్మ మర్రిమానుని నైన్టీన్ నైంటీ టూలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు తమ అధీనంలోకి తీసుకున్నారు. మర్రిమాను అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ టూరిస్ట్ శాఖ వాళ్ళు కూడా థర్టీ ఫోర్ ల్యాక్స్ యూజ్ చేసి అక్కడ ఒక గెస్ట్ హౌస్, అలాగే కొన్ని అనిమల్స్ కోసం అనేసి షెడ్ కూడా నిర్మించారు. ఇక్కడ ఉంది కదా ఈ చిన్న గోపురం లాగా, ఇదే ప్లేస్లోనే అంట తిమ్మమ్మ సతీ సహగమనం చేసిన ప్లేస్ ఇది. తిమ్మమ్మకి గుర్తుగా ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఇదే చెట్టు కిందనే నిర్మించారండి. అనంతపూర్ డిస్టిక్లో మనకు వాటర్ స్కేర్సిటీ అనేది చాలా ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా తిమ్మమ్మ మర్రిమాన్ అనేది ఎప్పుడు పచ్చగానే ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ ప్లేస్లో ఇలా అందరూ ముడుపులు కడుతూ ఉంటారండి. ఇక్కడ ముడుపులు కడితే కనుక తొందరగా పెళ్ళిళ్ళు అవుతాయి. అలాగే పిల్లలు లేని వాళ్ళకు కూడా పిల్లలు పుడతారనేసి ఇక్కడ లోకల్ పీపుల్ అనే వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇక్కడ ఎవ్రీ ఇయర్ జాతర కూడా బాగా చేస్తారంట. అలాగే ఈ చెట్టు పైన వాలే ఏ పక్షి కూడా ఇక్కడ మల విసర్జన అనేది చేయదంట. అలాగే ఈవినింగ్ సిక్స్ తర్వాత ఏ పక్షి కూడా ఈ చెట్టు మీద వాలదంట అండి. అంత పవిత్రంగా పక్షులు కూడా గలీజ్ చేయకోకుండా అంత పవిత్రంగా చూస్తాయంట ఈ చెట్టుని. తిమ్మమ్మ పదమూడు వందల తొంభై నాలుగవ సంవత్సరంలో చెట్టి బ బలిజ సెన్నక్క వెంకటప్ప మంగమ్మలకు ఆమె జన్మించడం జరిగింది. అలాగే పద్నాలుగు వందల ముప్పై నాలుగవ సంవత్సరంలో ఆమె సతీ సహగమనం చేసిందంట. ఈ తిమ్మమ్మ మర్రిమాను విజిట్ చేయాలంటే మనకు శివరాత్రి టైం అనేది బెస్ట్ టైం అండి. ఎందుకంటే ఆ టైంలో ఇక్కడ జాతర జరుగుతుంది కాబట్టి మనం జాతర కూడా చూసినట్టు ఉంటుంది. అలాగే మనకు ఏదైనా ఫుడ్ ఐటమ్స్ కానీ అలాంటివి మనం మన ఓన్గా తీసుకెళ్ళడం బెటరు. అక్కడైతే మనకు పెద్దగా ఏం ఫుడ్ ఐటమ్స్ కానీ షాప్స్ కానీ ఏమీ ఉండవండి. ఇలా కొన్ని షెడ్స్ ఏర్పాటు చేసి కొన్ని జింకలు అలాగే ఇంకొన్ని అనిమల్స్ అనేటివి ఇక్కడ సంరక్షిస్తూ ఉన్నారండి. టీటీడీ వాళ్ళు తిమ్మమ్మ మర్రిమాను దగ్గర ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా కట్టడానికి పనులు అనేవి స్టార్ట్ చేశారు రీసెంట్గా. ఇక్కడ ర్యాబిట్స్ కూడా చాలా ఎక్కువ సంఖ్యలో పెంచుతున్నారు. ర్యాబిట్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ కలర్లో టెక్స్చర్లో చాలా సూపర్గా ఉన్నాయి. చూడడానికి చాలా ముద్దు ముద్దుగా బొద్దు బొద్దుగా ఉన్నాయి. కొన్ని బర్డ్స్ కూడా పావురాలు అలాగే పీకాక్స్ అలాంటి వాటిని కూడా పెంచుతున్నారండి. ఇక్కడ టూరిస్టులకి గెస్ట్ హౌసెస్ ఉన్నాయి, అలాగే బిల్డింగ్స్ ఉన్నాయి. తిమ్మమ్మ ఘాట్లో కొన్ని రూమ్స్ కూడా ఏర్పాటు చేశారు. అవి టూరిస్టులకి బాగా నచ్చుతాయి. ఇంత ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఈ తిమ్మమ్మ మర్రిమాన్ని టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంకొంచెం డెవలప్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.